స్టూడియో ముందర ఎంతో బాధగా ఏడ్చాడు. అన్ని వీడియోస్ చూసింటారు మీరు.
ఉమ్.
అలాంటి వ్యక్తి ఎన్నో తపన పడి మన బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాడు వెళ్ళాడు ప- పక్కా కప్పు గెలుచుకొని బయటకు వస్తాడు.
ఉమ్. ఓకే, ఆట ఎవరిది నచ్చింది? పల్లవి ప్రశాంత్, శివాజీ గారిదా, అమర్దా, ఎవరి ఆట నచ్చింది?
నేను ఫస్ట్ నుంచి పల్లవి ప్రశాంత్ గారి ఫ్యాన్ కాబట్టి పల్లవి ప్రశాంత్ గారి అయితే నేను చెప్తాను. ఇంకొకటి మన శివాజీ అన్న గారు చాలా అంటే మనకు సపోర్ట్ చేశారు అన్నకు, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఉమ్.
అన్న కూడా రన్నర్ అవ్వాల్సింది, మామూలు విషయం అయితే కాదు. అంటే మన అన్నను అది అమర్దీప్కి ఇచ్చారు, అది అది నాకు చాలా బాధాకరంగా ఉంది.
అమర్దీప్ రన్నరా అమర్దీప్ అని నీకెలా తెలుసు?
అది నిన్న మెసేజ్ వచ్చింది, అది నిజమో కాదో చూడాలన్నది.
అంటే ఎవరు గెలవకముందే ఎవరు ఓడిపోకముందే చెప్పేస్తానా?
ఆ మెసేజ్ అది వచ్చింది, మా అభిప్రాయం అనుకుంటున్నాం అన్న.
అట్లా ఆ, అట్లా చెప్పు. నువ్వే ఒక మాట అన్నావు ఇప్పుడే, అమ్మ రన్నర్ అవుతున్నాడు శివాజీ అన్న అని.
అంటే మేము అనుకుంటున్నాం.
కానీ ఆయన అందరికి సపోర్ట్ చేశాడు కదా, విన్నర్ ఆయనే అవ్వచ్చేమో.
అవునా, విన్నర్ అయితే ఇంకా మనకు సంతోషమే కదా అన్న,
చెప్పలేం కదా, ఉల్టా పుల్టా. అదే ఉల్టా పుల్టా అన్నారు కదా, విన్నర్ ఆయనే అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, అంతేనా?
అయితే ఇంకా మా ఖుషి అన్నది. ఆ,
సో నీకు పల్లవి ప్రశాంత్ ఆట కాకుండా వేరే వాళ్ళది ఎవరిది బాగా నచ్చింది?
ఆట పరంగా చూసుకుంటే మన యావర్ ఆ, బాగానే ఆడుతున్నాడు అన్న.
యావర్ ఎలా ఆడిండు అనిపించింది?
ఒక అది టాస్క్ పరంగా చూసుకున్నా బాగానే ఆడుతున్నాడు. ఇంకొకటి మన ఎలిమినేటర్ చేసేటప్పుడు బాగా అది వేస్తారు కదా ఓటింగ్, అట్లా అట్లప్పుడు బాగా ఫైర్ అవుతారన్న.
ఉమ్. ఓకే, శివాజీ గారి ఆట?
శివాజీ గారు ఆట తన కొద్దిగా వయసులో పెద్దవారైనా తను కూడా <clears throat> అందరికంటే వయసు పిల్లగాళ్ళ కంటే బాగానే ఆడుతున్నాడు అన్న.
ఉమ్. ఓకే, ఇంకా అమర్దీప్ది,
అమర్దీప్ అంటే అన్న ఒకటి కూడా ఇంతవరకు ఎలక్షన్ పాస్ తీసుకోలేదు ఏది, అయినా అన్న కూడా బాగానే ఆడుతున్నాడు.
అంబటి అర్జున్,
అంబటి అర్జున్ కూడా బాగానే ఆడుతున్నాడు అన్న.
రతిక
అందరు బాగానే ఆడుతున్నారు
రెండు సార్లు వచ్చి వెళ్ళిపోయింది కదా, రెండు సార్లు వచ్చి వెళ్ళిపోయింది కదా.
అన్న. ఆ, వచ్చి వెళ్ళిపోయింది చూసామన్న, బాగానే బాగానే ఉన్నారు అక్కగారు కూడా. కానీ ఇంకొక విషయం ఏంటంటే మన పబ్లిక్ అందరు కూడా అందరినీ తిడుతున్నారు, అలా తిట్టకూడదు తిట్టకూడదు. ఎందుకంటే మన పల్లవి ప్రశాంత్ అన్న ఉంది కదా, అన్న క్రేజ్ తగ్గిపోతుంది అని నేను అనుకుంటున్నాను.
మంచి మాట చెప్పాను.
ఆ,
అదే కొంతమంది పల్లవి ప్రశాంత్ గెలవకపోతే అన్నపూర్ణ స్టూడియో మీద పూల వర్షం కాదు రాళ్ళ వర్షం కురిపిస్తామన్నారు. వాళ్ళ వాళ్ళకి ఏం చెప్తావు?
రాళ్ళ వర్షం అనేది ఎటువంటిది జర ఎటువంటిది జరగదు. ఎందుకంటే పక్కా అన్న పల్లవి ప్రశాంత్ గారికి ఇస్తారు న్యాయం జ- గెలుస్తాడు కూడా, న్యాయం జరుగుతుంది కూడా నేను అనుకుంటున్నాను. అది
రాళ్ళ వర్షం కురిపిస్తే వాళ్ళు కూర్చో కూర్చొని ఎలా ఊరుకుంటారు అనుకుంటున్నారు వీళ్ళు?
ఎవరు ఊరుకోరన్న, అది జరగదు కూడా.
మరి
ఎందుకంటే ఆ పెద్దవాళ్ళకు కూడా తెలుసు అది పక్క
అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్స్ కూడా జరుగుతాయి, ఇండోర్ షూటింగ్స్, అవుట్డోర్ షూటింగ్స్ అంటారు కదా.
ఆ, జరుగుతుంటాయి,
ఇండోర్ షూటింగ్స్ అంటే వాళ్ళకు ఒక ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది.
ఉంటుందన్న,
వాళ్ళు నైంటీ ఎంఎం రాడ్లు కూడా తయారు చేస్తారు.
చేస్తారు. అ- అది
సో వీళ్ళు రాళ్ళు విసిరేసినప్పుడు వెనక నుంచి ఏమొస్తాయి, రిటర్న్ ఏమొస్తాయి మరి కదా?
అది మన తప్పు అవుతుందన్న, అలా ఎప్పటికి కూడా చేయకూడదు మనం.
ఆ, అది నెగిటివ్ మాట్లాడితే మనకు నెగిటివే తగులుతుంది.
ఆ, నిజమే నిజమే కదన్న, అది చేస్తారు.
ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా తయారు చేస్తారు, రాడ్లే కాదు నైంటీ ఎంఎం రాళ్ళు కూడా తయారు చేస్తారు.
అలా ఎవరు కూడా చేయొద్దని నేను భావిస్తున్నాను. ఆ, ఆలోచన చేయకూడదు.
నెగిటివ్ ఎప్పుడు ఆలోచన రాకుండా పాజిటివ్ పోమని చెప్పు.
ఇంకోటి పది అందరికీ చెప్పే విషయం ఏంటంటే, నేను ఎవరి కూడా అమర్దీప్ని పాపం ఎక్కువగా తిడుతున్నారు. అలా తిట్టడం వల్ల మనకే దెబ్బ, అది పల్లవి ప్రశాంత్ అన్నకే మాట పోతుంది. మొన్న అమర్దీప్ వాళ్ళ అమ్మగారు కూడా పల్లవి ప్రశాంత్ గారిని తిట్టారు. అలా ఎవరు కూడా తిట్టుకోకూడదు. ఎందుకంటే మనం మనం అందరం ఒకటి, ఒక కామన్ మ్యాన్ వెళ్ళాడు కాబట్టి మనం ఒక కామన్ మ్యాన్కి ఓన్లీ సపోర్ట్ చేసుకుంటూ పోవాలంతే, ఎవరిని తిట్టకూడదు. అదే అన్న.
ఓకే, శుభ శోభా శెట్టి
శోభా శెట్టి అక్క కూడా బాగానే ఆడుతుందన్న.
ఏ, ఆ, పల్లవి ప్రశాంత్ అక్కే అంటా, నువ్వు కూడా అక్కే అంటానా?
ఇంకా అదే ఆ లోపల అంతే కదన్న. అయ్యో
సరే, బోలే గారి ఆట పాట ఎలా అనిపించింది?
అన్న తను ఒక ముస్లిం మా మా అబ్బాయి కాబట్టి తను కూడా బాగానే ఆడుతున్నాడు. నాకు ఇంకా తన ఇంకా లోపల ఉండింటే ఇంకా మన అద్భుతంగా అద్భుతంగా పాటలు పాడి ఇంకా అందరికీ ఎంటర్టైన్మెంట్ చేసేవాడని నేను అనుకుంటున్నాను. అన్న తొందరగా ఎలిమినేట్ అయినందుకు నేను చాలా బాధపడుతున్నాను.
ప్రియాంక
ప్రియాంక కూడా పర్లేదన్న, బాగానే ఆడింది.
ఆ, నిన్న మార్నింగ్ ఏదో స్కి రెండు నిమిషాల స్కి గ్లిమ్స్లా ట్రైలర్లా వచ్చింది చూసిన ఒకటి, శ్రీముఖి వచ్చింది.
చూసా అన్న,
అప్పుడు శ్రీముఖి అందరితో పాటలు పాడించింది చూసినా?
చూసా అన్న.
అప్పుడు పల్లవి ప్రశాంత్ పాడుతుంటే చాలు అన్నట్టుగా ఆపారు, ఇట్లా వెళ్ళిపోని సైగ చేసింది చూసినా?
అదే ఒక కామన్ మ్యాన్ కాబట్టి నేను అనుకుంటున్నాను అన్న.
అదే ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు మరి వాళ్ళు?
ఇస్తారు ఇప్పుడు నెక్స్ట్ నుంచి ఇంకా సెలబ్రిటీ కదా అన్న, ఇక ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఉంటుంది ఇంకా.
వంగి దండాలు పెట్టాడు ఇక. ఆ.
బయటకు వచ్చినాక తెలుస్తుంది. అదే అన్న.
ఆ ఎండింగ్లో గేమ్ ఓవర్ అయిపోయే మూమెంట్లో కూడా ఎవరు అమర్దీప్ నెత్తి మీద కొడుతుంటారు కదా, అప్పుడు ప్రియాంక కొట్టినప్పుడు ప్రియాంక పేరు చెప్పాడు, కానీ అది స్లిప్ చేసి ఆ పల్లవి ప్రశాంత్ చెప్పగానే కొట్టగానే ఆయన పేరు చెప్పారు, పల్లవి ప్రశాంత్ దొరికిపోయిండు అన్నట్టుగా మాట్లాడారు.
అన్న చెప్పాడు.
ఆడ కూడా గేమ్ ఆడారు వాళ్ళు.
నిజమే అన్న, కొద్దిగా ఉండే అన్నగా అన్న మీద కూడా కొద్దిగా ఉండే అందరి మీద ఉన్నాయన్న, అవి మనం దాని గురించి చెప్పలేము.
సో వాళ్ళు షోలో చేసే నెగిటివ్ బయట పాజిటివ్ పెరుగుతుందని అర్థం కావట్లేదు మరి వాళ్ళకి. పల్లవి ప్రశాంత్కి ప్లస్ అవుతుంది కదా.
నిజమే కదన్న.
సో ఇంకా నీకు పల్లవి ప్రశాంత్ గురించి అభిమానం ఏంటి?
పల్లవి ప్రశాంత్ గారి గురించి ఇంకా మాట్లాడేది ఏం లేదన్న.
ఉమ్.
అన్న నేను ఒక మూవీ తీస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ మూవీ తీస్తాడు కూడా.
తీస్తాడు, ఖచ్చితంగా అవుతాడు. ఉమ్.
అన్న ఫాలోయింగ్ చూస్తే ఒక హీరో మాదిరి ఉంది అన్నకు ఫాలోయింగ్.
ఉమ్. ఓకే, నెక్స్ట్ ఆ లుక్లో ఇప్పుడు ఉన్న లుక్లో కానీ ఎండింగ్కి వచ్చేసరికి గడ్డం తీసేసినట్టు లైట్గా కొంచెం ట్రిమ్ అయిపోయింది.
అవు అన్న, అది ఎందుకంటే ఫైనల్ కాబట్టి అట్లా నీట్గా కనపరావాలని తీసినారని నా అభిప్రాయం.
మరి ఆ షోలకు వచ్చిన లుక్ తోటి హరిహర వీరమల్లులో అవకాశం వచ్చిందట అని తెలిసింది.
అది వస్తే కనుక నేను నేను పవన్ కళ్యాణ్ గారికి డైహార్ట్ ఫ్యాన్ని.
మరి లుక్ పోతే అవకాశం పోతుందిగా మరి.
అన్న అన్న దాని నా సినిమాలో నా బాబాయ్ సినిమాలో యాక్టింగ్ చేస్తే నేను ఇంకా చాలా ఖుషి అవుతాను.
ఆ.
అన్న బ్యానర్ కింది నుంచి పై వరకు వేపిస్తాను నేను, ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ గారి డైహార్ట్ అభిమాని.
ఉమ్. ఓకే, టోటల్గా ముగ్గురున్నారు కదా హోస్ట్లు, నాగార్జున, నాని, ఎన్టీఆర్.
ఏంటి నాకు నాగార్జున అంటే బాగా నచ్చింది అన్న.
ఎవరిది బాగా నచ్చింది? నాగార్జున గారిది. ఇంక ఇప్పుడు ఉన్నాడానా?
ఉన్నారు కదన్న.
నెక్స్ట్ ఎయిట్ వస్తే హోస్ట్గా ఎవరు రావాలి?
రామ్ చరణ్ రావాలని నేను అనుకుంటున్నాను.
హోస్ట్గానా?
రామ్ చరణ్
రామ్ చరణ్ టైం దొరుకుద్దా?
దొరకదు, తను ఒక గ్లోబల్ స్టార్ అయిపోయాడు
ఆ, ఆయన పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నాడు ఇప్పుడు.
చేస్తున్నాడు.
ఓకే, టోటల్గా
అంటే ఎందుకంటే మేము అభిమా అభిమానం కాబట్టి చెప్తున్నాం అన్న.
సరే ఇద్దరు పేర్లు చెప్పు, విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
విన్నర్ వచ్చేసి పల్లవి ప్రశాంత్, మళ్ళీ వచ్చినంటే తగ్గేదేలే.
ఆ, రన్నర్
రన్నర్ వచ్చేసి అమర్దీప్ అనుకుంటున్నాను.
శివాజీ గారికి లేదా?
అది ఏమో నా ఇంకా చెప్పలే.
డౌటేనా? Okay bro, thank you.
Okay okay, మళ్ళీ వచ్చినంటే తగ్గేదేలే పుష్ప.
అది ఏది గడ్డ ఏది మరి?